నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కానివ్వండి, అదేవిధంగా ప్లాన్కి విరుద్ధంగా కట్టినటువంటి కట్టడాలపైన ఇప్పటికే డిస్ట్రిక్ట్ కోర్టులో క్రిమినల్ కేసులు వేయడం జరిగింది. ఇప్పటివరకు ముప్పై రెండు మందికి సమన్స్ కూడా జారీ చేశారు. ఎవరికైతే సమన్స్ జారీ చేశారో వారు ఈ నెల ఐదో తారీఖున సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ జూలై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు డిస్ట్రిక్ట్ కోర్టు ఆవరణంలో నిర్వహించనున్నారు. కాబట్టి ఎవరైతే సమ్మన్స్ జారీ చేస్తున్నారో వారు వచ్చి వారు వారి యొక్క క్రిమినల్ కేసుని పెనాల్టీని కట్టి ఉపసంహరించుకోవాల్సిందిగా, ఆ కేసుని కొట్టివేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి రెండు వందల అరవై ఐదు మంది డిఫాల్టర్స్ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఇప్పటికే సమన్స్ జారీ చేస్తున్నాము. ఈ రెండు వందల అరవై ఐదు మంది ప్రాపర్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ జూలై ఐదవ తారీఖున జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్ ఆ విచ్చేసి అక్కడ మీ మీరు కట్టాల్సినటువంటి పన్ను బకాయిలను కట్టి అక్కడ ఎన్ఎంసీ వారు కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ కౌంటర్ నందు మీ బకాయిలు చెల్లించి మీపై ఉన్నటువంటి కోర్టు కేసుని తొలగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అయితే గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి నో నేషనల్ లోక్ అదాలత్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ప్రతి శనివారం కూడా లోక్ అదాలత్ జరుగుతూ ఉంటుంది. ఇక నుండి ఎవరైతే ట్యాక్స్ టాప్ డిఫాల్టర్స్ కానివ్వండి, అదేవిధంగా అదేవిధంగా అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా deviations to the sanction plans ఎవరైతే ఉంటారో వీరన్నింటినీ కూడా క్రిమినల్ కేసులు ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా సమన్స్ జారీ చేయడం జరుగుతుందని, ఆ విధంగా ఇప్పటికే ఎవరి మీద అయితే జారీ చేస్తున్నారో వారు ఈ నెల ఐదో తారీఖున జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్లో వచ్చి మీపై ఉన్నటువంటి క్రిమినల్ కేసును అక్కడ పెనాల్టీ పే పెనాల్టీ కట్టి కొట్టించుకో కొట్టి కొట్టివేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. నాన్ బెయిలబుల్ వారెంట్ వస్తుంది.
మూడు సంవత్సరాలు జైలు శిక్ష కూడా.
ఒకవేళ ఈ పెనాల్టీ ఎవరైతే విధించ పెనాల్టీ విధించిన వారు ఆ పెనాల్టీ లేదా అపరాధ రుసుమును చెల్లించరో వారిపైన మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడానికి చట్టం అనుమతిస్తూ ఉంది. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా అందరూ గౌరవ న్యాయస్థానం యొక్క సమ్మన్స్ని గౌరవించి మీరు పెనాల్టీని కట్టవలసిందిగా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికీ మనము ఛార్జ్షీట్లు వేయడం అనేది ఒక తరహా వరకు అనుమతిస్తామండి. ఇంకా అడిషనల్ ఫ్లోర్స్ కానీ అట్లా వేసినట్లు ఖచ్చితంగా డెమాలిషన్ కూడా వెళ్తున్నాము. అదేవిధంగా ప్రాపర్టీస్ సీజ్ చేయడం కూడా వెళ్తున్నాము. అయితే ఇప్పటికే గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రేపు ఇంకొక ఫంక్షన్ హాల్ కూడా త్వరలో సీజ్ చేయనున్నాము. సీజ్ చేసిన తర్వాత డెమాలిషన్ కూడా వెళ్తున్నాము.
ఎన్ని అంతస్తుల వరకు పర్మిషన్?
అంటే వారు ఎన్ని అంతస్తుల వరకు అయితే పర్మిషన్ తీసుకుంటారో అంతవరకు పర్మిషన్ తీసుకున్నంత వరకు ఇబ్బంది లేదు. పర్మిషన్ తీసుకొని అదనపు ఫ్లోర్స్ ఏవైతే వేస్తున్నారో అదనపు ఫ్లోర్స్ కూడా బీపీఎస్ కానీ లేకపోతే వేరే అదర్ స్కీమ్ కింద ఎలిజిబిలిటీ రాదో వాటి వాటన్నిటి మీద కూడా డెమాలిషన్కి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
సార్, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ కొన్ని కన్స్ట్రక్షన్స్ అయ్యింది, వాటిని ఎట్లా సార్?
అన్అప్రూవ్డ్ లేఅవుట్స్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ అవి కూడా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ట్రీట్ చేసుకుంటాం. వాటి మీద కూడా ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తూ ఉన్నారు.
అంటే వాళ్ళు ఏదైనా వర్కింగ్ పర్సన్ పే చేసి వాళ్ళు తీసుకోవడానికి రెగ్యులర్ చేసుకోవచ్చా?
ఇంకా అటువంటి ప్రొవిజన్స్ ఏమి ఇవ్వలేదండి. లేఅవుట్స్కి మాత్రం అనాథరైజ్ లేఅవుట్స్కి ఐపీఎల్పి ప్యాటర్న్ అనేది ఒకటి అందుబాటులో ఉంది. దాన్ని ద్వారా చేసుకునే అవకాశం ఉంది.
అంటే రెగ్యులర్గా మన వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా సార్, ఈ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ కట్టేటప్పుడు అడగచ్చు కదా, వీళ్ళు ఎందుకు అధికారులు ఎందుకు గమ్ముకున్నారు, అన్ని కట్టేంత వరకు ఏం చేస్తున్నారు?
అంటే అధికారులు వారి ప్ర వారి ప్రకారం వారు నోటీసులు జారీ చేస్తున్నారు, వారి ప్రకారం ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. కానీ కేవలం అధికారులు మాత్రమే కాకుండా ప్రజల నుంచి కూడా చట్టం పట్ల గౌరవం ఉండాలి. ప్రజలు వారంతట వారుగా పౌరస్పృహ ఉండాలి. అలా అధికారులు మరియు ప్రజలందరూ సమన్వయంతో పనిచేస్తే ఖచ్చితంగా మనకి అనాథరైజ్ లేఅవుట్స్ కానీ అక్రమ కట్టడాలు కానీ వచ్చే పరిస్థితి ఉండదు.
సో సహజంగా జరిగేది ఏంటంటే, ఇక్కడ ప్లాన్ కోసం అప్రూవల్ పెడతారు, కానీ కన్స్ట్రక్షన్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఈ అప్రూవల్ వచ్చే లోపల ఆ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయి ఉంటుంది. సో మేజర్గా వచ్చే ప్రాబ్లం అది. దీన్ని ఎలా రెక్టిఫై చేయాలి?
అందుకని ఇప్పుడు గౌరవ పురపాలక శాఖ మంత్రి వర్యులు వారి యొక్క ఆదేశాల మేరకు ప్లాన్ అప్లై చేసినటువంటి డెబ్బై రెండు గంటల్లో దాన్ని ఇవ్వాలని చెప్పి వారు గతంలో పలుసార్లు సూచన చేస్తున్నారు. దానికోసం director of town and country planning వారిని ప్రత్యక్షంగా ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చి రివ్యూ కూడా చేస్తున్నారు. ఆ విధంగా ఆ ప్లాన్ అప్లై చేసిన తర్వాత ఆ ప్లాన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ పేమెంట్స్ కానీ అన్నీ అయితే అయిపోయినట్లయితే విత్ ఇన్ సెవెంటీ టూ అవర్స్లో ప్లాన్స్ ఇవ్వడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ఆ విధంగా ఇస్తున్నాం కూడా. కొన్ని ప్లాన్స్ అయితే ఈవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఇచ్చినటువంటి ప్లాన్స్ కూడా ఉంటున్నాయి. సో ప్లాన్లు పర్మిట్ చేసేటువంటి ప్రక్రియని వేగవంతం ఖచ్చితంగా చేస్తాము. కాకపోతే ఇక్కడ డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉండకపోవడము లేదా కట్టాల్సినటువంటి చలాన్ని ప్రాపర్ ఇన్ టైంలో కట్టకపోవడం వల్ల జరుగుతున్నటువంటిది, సర్వే రిపోర్ట్ సబ్మిట్ చేయకపోవడం, వీటి వలన ఎక్కువగా షార్ట్ ఫాల్స్ వస్తున్నాయి. షార్ట్ ఫాల్స్ వచ్చిన వారు వాటిని రెక్టిఫై చేసుకుని వెంటనే ప్లాన్ తీసుకోకుండా ఫీల్డ్ మీద కన్స్ట్రక్షన్ అనేటువంటిది టేకప్ చేయడం వల్ల అనాధికారిక కట్టడాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి.
సార్, ఈ లోక్ అదాలత్ బిల్డింగ్ వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా?
ప్రజలకు ఉపయోగం అంటే ఖచ్చితంగా మున్సిపాలిటీకి, కార్పొరేషన్కి ఎవరైతే బిల్డింగ్ పర్మిషన్ లేకుండా కట్టిన వారు కానీ, అనాథరైజ్ ఫ్లోర్స్ కట్టిన వారు కానీ, వారికి ఇప్పుడు మన అపరాధులు వేస్తున్నాము. ఆ పెనాల్టీ పెనాల్టీ ద్వారా వచ్చేటువంటిది కూడా మున్సిపాలిటీ కార్పొరేషన్ రెవెన్యూ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కార్పొరేషన్ రెవెన్యూ అనేటువంటిది రేపు అది ప్రజల ఆస్తిగా ఉంటుంది. వాటి ద్వారా మన అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేస్తాం.
కార్పొరేషన్కి కలెక్షన్ అయితే వస్తుంది కానీ ప్రజలకు మాత్రం ఏ విధంగా ఉపయోగం?
కార్పొరేషన్కి కలెక్షన్ వచ్చిందంటే వాటి ద్వారా రోడ్లు, డ్రైన్స్, మనకి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కావచ్చు, డివైడర్స్ కావచ్చు, బ్యూటిఫికేషన్ కావచ్చు, ఇవన్నింటినీ డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన నిధులు సమకూరుతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి అవన్నీ కూడా పబ్లిక్ అసెట్స్గా మారే అవకాశం ఉంటుంది.
బడా ఏదో ఉన్నారు సార్ దీంట్లో ట్యాక్స్ పేయర్స్, అంటే లక్షల్లో కూడా కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు కదా.
మేము మొదటి విడత లక్ష అండ్ అబోవ్ ఎక్కువగా ఎక్కువ మొత్తంలో పది లక్షలు, ఇరవై లక్షలు ఎక్కువ మొత్తంలో ఎవరైతే కోటి రూపాయలు అంతకంటే ఎక్కువ బా బకాయిలు ఉన్న వారిని ఇందులో తీసుకురావడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.